Hallelujah, praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి శుభాభివందనములు. గతించిన మాసం అంతా, జూలై మాసం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఇక నూతన మాసంలోనికి, ఆగస్టు మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశింప చేసినందుకు దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ మాసం దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం చూద్దామండి. ముప్పై నాలుగవ కీర్తన పదో వచనం. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్. ఈ మాసం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏ మేలు మనకు కొదువై ఉండదు. ఎంతో ఒక శక్తిని కలిగిన సింహంకి సింహ పిల్లలైన ఆకలిగానే ఉంటాయి కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు దేవుడు సెలవు చేస్తున్నాడు. అంటే మనం దేవుని యందు ఆశ్రయించినప్పుడు, మన దేవునిలో ఆయన మీద కంప్లీట్ గా మనం ఆధారపడినప్పుడు మనకి ఎటువంటి మేలు కావాలని, ఏ మేలు అంటే నువ్వు ఏమి అడుగుతున్నావు, దేవుని చిత్తానుసారం నువ్వు ఏమి అడుగుతున్నావు అని దేవునికి ఎటువంటి కొదవ లేకుండా, ఎటువంటి కొరత లేకుండా దేవుడు సమృద్ధి, సర్వ సమృద్ధి దేవుడు మనకి ఈ మాసం అనుగ్రహిస్తున్న దేవుడు మనతో చెప్తున్నారండి. ఈ యొక్క మేలులు మనం పొందుకోవాలని దేవుడు చెప్తున్నారు. మనం దేవుని ఆశ్రయించినప్పుడే, యెహోవా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మాత్రమే, ఆయన మనం వెంబడించినప్పుడు మాత్రమే దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తారని. ఆయన వెంబడించకుండా, ఆయన మాటలు లోబడకుండా దేవుడు నాకు మేలు చేయలేదు, ఎటువంటి మేలు చేయలేదు, ఆ మేలు నేను పొందుకోవట్లేదు అంటే మనం దేవుని ఎదుట మనం మనకు విశ్వాసాన్ని మనం మరింతగా చూపించినట్లేనండి. మన దేవుని యందు విశ్వాసం కలిగి ఉండి, ఆయన భయభక్తులు కలిగి, ఆయన ఆజ్ఞలు మనం ఫాలో అవుతూ, ఆయన చెప్తున్న మాటలు మనం మనం వింటూ ఆయన ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో మన బ్రతుకు దినములు అన్ని ఎటువంటి కొరత లేకుండా మేలు సర్వ సమృద్ధి దేవుడు ఖచ్చితంగా మనకి దయచేయగలండి. అటువంటి వాగ్దానం ఈ మాసం దేవుడు ఇచ్చిన వాగ్దానం మన అందరి జీవితం నెరవేర్చుకున్నట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణ మహిమోన్నతుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామం బట్టి మీకు స్తుతి స్తోత్రం తెలియచేస్తున్నాం తండ్రి. గతించిన గతించిన మాసములన్నీ కాచి కాపాడి ఈ మాసం మీకు మాకు తెలియచేసిన వాగ్దానంకే మీకు వందనములు తండ్రి. అయ్యా, ఈ యొక్క వాగ్దానం ఏ మేలు కొదువుడదని చెప్పి ఉండగా అటువంటి మేలు సర్వ సమృద్ధి మా అందరి జీవితం నిండారుగా రిలీజ్ చేయమని, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తి జీవితం నూరంతల ప్రతిఫలం దయచేయమని యేసు నామమున అడిగి వేడుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Thank you.